రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు సీతంపేట గ్రామము రైతు చంద్రమౌళి గారి వ్యవసాయ క్షేత్రంలో ఉండడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు మనకు మన GROMOR సెంటర్ హసన్పర్తి నుండి మెగా పవర్ అనే ఎరువును తీసుకొచ్చి వాళ్ళకున్న మూడు ఎకరాలలో వేసుకొని ఈ పొలం నాటేయడం జరిగింది. ఈరోజు ఆ మెగా పవర్ అనేది ఎలా పనిచేసిందని వారి అనుభవాలతో విందాం. నమస్కారం చంద్రమౌళి గారు.
నమస్కారం అండి.
చంద్రమౌళి గారు చెప్పండి, మీరు ఇంతకుముందు మెగా పవర్ వాడకుండా వ్యవసాయం చేసుకునేది పొలము, ఇప్పుడు ఈ మెగా పవర్ వాడిన తర్వాత మీకు ఎలాంటి దిగుబడులు కనబడ్డాయి, ఎలాంటి మీరు ఏం అబ్జర్వ్ చేసిన పొలంలో?
నేను గత పది పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. అంతకుముందు మామూలుగా వేరే మన కెమికల్ ఫర్టిలైజర్స్ అవన్నీ వాడేది. అప్పుడు కొంచెం తెగుళ్ళు బాగా ఆశించి దిగుబడి అనేది చాలా తగ్గేది, రాకపోయేది తెగుళ్ళు మన దిగుబడి. ఇప్పుడు ఎప్పుడైతే మన హసన్పర్తిలో GROMOR సెంటరు స్టార్ట్ అయిందో అప్పటి నుండి మేము వాళ్ళు చెప్పిన మేము మందులు తీసుకొచ్చి ఏది మెగా పవర్ కానీ ఇంకా భూ ఔషధు మన ఎఫ్ ట్వంటీ ట్వంటీ ఇవన్నీ మేము పొలంలో వేయడం వలన మాకు దిగుబడి పెరిగింది, తెగుళ్ళు చాలా తగ్గినాయి.
అరికట్టబడ్డాయి.
తెగుళ్ళు చాలా తగ్గి అరికట్టబడి దిగుబడి చాలా ఎక్కువ దిగుబడి వస్తున్నది. మేము ఆశించిన ఫలితాలు దిగుబడి వస్తున్నాయి.
గతంతో పోల్చుకుంటే మాత్రం ఇప్పుడు వాడిన దాని వరకు మాత్రం ఎక్కువ దిగుబడులు అయితే వస్తాయని మీరు అనుకుంటున్నారు.
గతానికన్నా ఇప్పటికీ చాలా అవును.
సార్, ఇప్పుడు మీరు మీ పొలాన్ని చూసి మీ ఊరి రైతులు ఎవరన్నా వచ్చి ఏం వాడిన జరగడం జరిగిందా?
మా చుట్టుపక్కల రైతులు ఏది నీ పొలం ఇట్లా బాగున్నది, మాకు బాగా తెగుళ్ళు ఆశిస్తున్నాయి, అసలు ఏంది మాకు దిగుబడి రావట్లేదు అంటే నేను చెప్పినాను వాళ్ళకి, హసన్పర్తి సెంటర్ GROMOR సెంటర్లో ఇట్లా మెగా పవర్ కానీ ఎఫ్ ట్వంటీ కానీ భూషద్ కానీ ఈ మందులు ఈ నేను తీసుకొచ్చి ఇవి చల్లడం వలన నా నా పొలం ఇట్లుంది, బాగున్నది, మీరు కూడా వాడితే వాడి చూడండి బాగుంటుంది అని చెప్పాను నేను.
ఇప్పుడు అందరు రైతులు అయితే వేసుకోదగ్గ ఎరువు మెగా పవర్ అంటారు.
మెగా పవర్ మెగా పవర్ చాలా మంచి ప్రోడక్ట్.
ధన్యవాదాలు సార్.